ఫ్రెండ్స్, ఖమ్మం వచ్చేసినాం. దా మా ఖమ్మం, బంగారు ఖమ్మం. కొత్తగూడెం, ఖమ్మం, భద్రాచలం. ఇప్పుడు టికెట్లు తీసుకోవాలి. రమ్ మేము చూడండి ఫ్రెండ్స్, ఏమున్నదక్కు ఏమున్నదక్కు. టికెట్ మార్చారు ఇటు ఇచ్చే కౌంటరు. ఇంతకుముందు కౌంటర్ అటు ఉండేది, ఇప్పుడు మార్చారు, ఇటు ఇచ్చారు. నమస్తే భయ్యా. రెండు ట్రైన్లు ఉన్నాయి, కోనార్క్ ఉంది, ఈ ఏందది గంగా కావేరి అది కూడా ఉందట. అమ్మ స్పెషల్ ట్రైన్ ఎక్స్ప్రెస్. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే వినాటాలు కాదు ఫ్రెండ్స్. రోహాన్ ఇప్పుడు మర్చిపోయినా, ఫోన్పే కూడా ఉంది ప్రతి రైల్వే స్టేషన్లో. విజయవాడ, హైదరాబాద్, సికింద్రాబాద్, తిరుపతి ఎక్కడైనా సరే ఫోన్పే స్కానర్ ఉంది, గుర్తుపెట్టుకోవాలా. చూద్దాం, రైలు వస్తుంది, తొందర రాండి. ముంగల రెండు డబ్బాలు, వెనక రెండు డబ్బాలు. సీట్లు దొరకమని కన్ఫామ్, తగ్గేదేలే. బాబా బాబా, what a scenery చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ బ్యాక్ ట్రైన్ వస్తుంది అమ్మాయి. మందే మందే కొన్నాం, మొన్నే కొన్నాం. రోహన్ వాటి పక్క మా వాళ్ళు ఫోటో కోసం అడిగినట్టే ఉన్నారు. వచ్చిందమ్మా ట్రైను. ఓ కొడుకా, ఎట్లా సీట్లు నేను? ఇది ఎక్కుందా? ఆగా దుర్గమ్మ ఒక జరగం స్వామి ఉన్నారు. మొత్తానికి విజయవాడ వచ్చినాం అబ్బా. ఇంత పోందండి, పట్టుకో. వాడికి ఎందుకు బ్యాగ్ నాకైతే. ఫ్రెండ్స్ విజయవాడ, రోహాన్ విజయవాడ వచ్చినాం. గంగా యమున కావేరి ఇప్పుడే దిగినాం అబ్బా. దిగి ఇక బయటికి పోతున్నాం. బయటికి పోయి ఒక ఆటో చూసుకొని ఆటో ఎక్కి కృష్ణానది కాడికి పోవాలా, మునగాల. రోహన్ ఏం చేస్తున్నావు?
గంగా యమునా నది. రావాలి రావాలి రావాలి. అటు ట్రైనే ఇటు ట్రైనే. నడవాలి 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 నడవాలి. అమ్మా పో పో పో, పో. చూసుకో కదా, రైలు చూసుకో, వస్తున్నావు చూసుకోవాలా. వాహమ్ము అమ్ము పోతుంది. వాహమ్ము వాము అది కారణం కొడతారు. వస్తానే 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 వస్తున్నావా? నీ కాడికి వస్తున్నావా? ఓ ట్రైన్లు అన్ని ట్రైన్లు లచ్చ ట్రైన్లు వచ్చా. అక్కలాగా అది పోనీ, అది పోనీ. అండి 20 రూపాయలు లోకల్ ఛార్జ్. అదే, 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 పోతుంది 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 పోతుంది, బస్సు పోతుంది. లోకల్ ఛార్జ్ 20 రూపాయలు రైల్వే స్టేషన్ కాడ నుంచి. దా సర్వీస్ ఛార్జీ. ఫోన్పే లేదంట ఏమో. ఎట్ట కట్టారు స్వామి ఈ గుళ్ళు ఈ బ్రిడ్జీలు.